హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
భారీ బడ్జెట్, స్టార్ హీరోలు లేకుండానే బాక్సాఫీస్ను షేక్ చేయగలమని చిన్న సినిమాలు నిరూపిస్తున్నాయి. కేవలం ముప్పై కోట్ల బడ్జెట్తో తెరకెక్కి మూడు వందల కోట్లకు పైగా వసూలు చేసిన మూడు అద్భుత చిత్రాల గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. కంటెంట్కి తిరుగులేదని చాటి చెప్పిన ఈ చిత్రాల విజయాలు స్ఫూర్తిదాయకం. కంటెంట్ ఉంటే చాలు, భారీ బడ్జెట్ అవసరం లేదు, స్టార్ హీరోలు అవసరం లేదు, గ్రాండ్ గా ప్రమోషన్లు కూడా అవసరం లేదు అని నిరూపిస్తున్నాయి చిన్న సినిమాలు. కథాబలంతో బాక్సాఫీస్ను షేక్ చేస్తున్నాయి. ఈ మధ్యకాలంలో ఇదే కాన్సెప్ట్తో మూడు సినిమాలు వచ్చాయి. మూడు డిఫరెంట్ లాంగ్వేజ్ నుంచి రిలీజైన ఆ మూడు సినిమాలు ముప్పై కోట్ల బడ్జెట్తో తెరకెక్కాయి. మూడు వందల కోట్లకు పైగా కలెక్షన్స్ను సాధించాయి. మలయాళ, కన్నడ, హిందీ పరిశ్రమల నుంచి వచ్చిన ఆ మూడు సినిమాలు వాటి కలెక్షన్స్ గురించి తెలుసుకుందాం. ఫిల్మ్ ఇండస్ట్రీ హిస్టరీలోనే ఇలాంటి వింత జరిగి ఉండదు. ఎన్నడూ చూడని రీతిలో అద్భుతమైన విజువల్ ఎఫెక్ట్స్తో, క్వాలిటీ గ్రాఫిక్స్ ఎఫెక్ట్స్లో తెరకెక్కిన సినిమా మహావతార్ నరసింహ. ఈ సినిమా కేవలం ఒక పౌరాణిక కథ మాత్రమే కాదు, అంతకు మించిన అసాధారణమైన గ్రాఫిక్స్ మాయాజాలం. మహావతార్ నరసింహ అద్భుతమైన స్టోరీ, స్క్రీన్ ప్లేతో ఆడియన్స్ను సరికొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లింది. ఇంత గ్రాండియర్ లుక్తో కనిపించిన ఈ మూవీ సుమారుగా ముప్పై కోట్ల బడ్జెట్తో నిర్మితమైనట్లు సమాచారం. అయితే ఈ తక్కువ బడ్జెట్తోనే ఈ సినిమా సృష్టించిన ప్రభంజనం అసాధారణం. విడుదలైనప్పటినుంచి బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లను సాధిస్తూ ముందుకు దూసుకెళ్లింది. ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రం మూడు వందల కోట్ల రూపాయలు మార్కును దాటి కలెక్షన్లలో సరికొత్త రికార్డులను సృష్టించింది. ఇప్పటివరకు స్టార్ హీరోలు నటించిన సినిమాలు మాత్రమే వందల కోట్ల కలెక్షన్స్ సాధించడం చూస్తూ ఉన్నాం. కానీ ఫస్ట్ టైం ఓ లేడీ ఓరియంటెడ్ మూవీ, అది కూడా తక్కువ బడ్జెట్తో తెరకెక్కిన సినిమా మూడు వందల కోట్లు కొల్లగొట్టింది. డొమినిక్ అరుణ్ దర్శకత్వంలో తెరకెక్కిన లోకా చాప్టర్ ఒకటి సినిమా ఈ ఘనత సాధించింది. తెలుగులో కొత్త లోక పేరుతో రిలీజైన ఈ మూవీలో కళ్యాణి ప్రియదర్శన్ లీడ్ రోల్ చేసింది. ఈ మూవీ తెలుగు ఆడియన్స్ను కూడా ఆకట్టుకుంది. యూత్ ఆడియన్స్ నుంచి మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్న నెస్లెన్ కూడా ఈ సినిమాలో ప్రధానమైన పాత్రను పోషించాడు. సూపర్ హీరో తరహా కాన్సెప్ట్తో ఫాంటసీని టచ్ చేస్తూ సాగే ఈ సినిమాను ముప్పై కోట్ల బడ్జెట్తో నిర్మించారు. ఆగస్టు ఇరవై ఎనిమిదో తేదీన విడుదలైన ఈ సినిమా మూడు వందల కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. ఈ సినిమాను సౌత్ హ్యాండ్సమ్ హీరో దుల్కర్ సల్మాన్ నిర్మించగా, ఈ సినిమాను అద్భుతంగా తెరకెక్కించినందుకు హీరోయిన్ కళ్యాణి ప్రియదర్శన్ కెమెరామెన్కు దాదాపు పది లక్షల ఖరీదైన వాచ్ను గిఫ్ట్గా ఇచ్చారు. ప్రేమ కథలతో గతంలో చాలా సినిమాలు వచ్చినప్పటికీ అన్నింటికంటే డిఫరెంట్గా నిలిచింది సయ్యారా మూవీ.
అహాన్ పాండే, అనీత్ పడ్డా, గీతా అగర్వాల్ ప్రధాన పాత్రల్లో నటించిన ఈ సినిమా జూలై పద్దెనిమిదిన విడుదలై సంచలనంగా మారింది. ఈ సినిమా ప్రత్యేకత దాని ప్రెజెంటేషన్. ప్రతి షాట్ కొత్తగా ఉండటం, ఫీల్ గుడ్ మూడ్ కలిగించడంలో దర్శకుడు సక్సెస్ అయ్యారు. మ్యూజిక్, విజువల్స్, ఎమోషన్స్ అన్నీ కలిసి సినిమా విజయం దిశగా నడిపించాయి. మోహిత్ సూరి దర్శకత్వంలో వచ్చిన ఈ చిన్న సినిమా ముప్పై కోట్ల బడ్జెట్తో తెరకెక్కి మూడు వందల కోట్ల వరకు గ్రాస్ వసూళ్లు రాబట్టింది. ఇలా చిన్న సినిమాలు మూడు బాక్సాఫీస్ను వరుసగా మూడు వందల కోట్ల కలెక్షన్స్తో షేక్ చేశాయి. చిన్న సినిమాల విజయాలు చలనచిత్ర పరిశ్రమలో కొత్త ఒరవడిని సృష్టిస్తున్నాయి. కంటెంట్ పవర్ని రుజువు చేస్తూ ఈ చిత్రాలు కేవలం భారీ వసూళ్లనే కాదు, ప్రేక్షకులకు సరికొత్త అనుభూతిని కూడా అందిస్తున్నాయి. ఇది భవిష్యత్తు చిత్రాలకు మార్గదర్శకం.